ఎందుకు విజ్ఞప్తి చేస్తున్నానంటే, ఇది సందర్భం అని కూడా నేను ఒక మాట చెప్తున్నా. మీరు గుర్తించాల్సిన విషయం, పది మందికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, మనం నిలబడి నిలబడి ఏమీ లేనటువంటి ఒక పార్టీకి ఏడు సంవత్సరాల పాటు జవసత్వాలు కల్పించాం, పార్టీ నిర్మాణం చేశాం, పార్టీలో నిలబడ్డాం, ఆ పార్టీకి అన్ని అయ్యి నడిపించామంటే అది బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నగరాలను కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. చెప్పండి బలంగా, ఏం భయం లేదు మనకే. మనం చేసిందే కదా, మనం చేసిందే కదా. మనం ఎవరి దగ్గర చేయి చాపల నిలబడ్డాం, ఒక పార్టీని నుంచోబెట్టాం. కానీ కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీలో నాయకత్వం కరువైందంటే మన నాయకత్వం ఎంత బలమైందనేది కూడా మీరు అందరూ కూడా చెప్పాలి. ఇందులో అతిశయోక్తి ఏం లేదు. మనం రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఒక సరైన నాయకుడిని ఎంపిక చేసి కేడర్ని అనుసంధానం చేసేటువంటి నాయకత్వం దొరకలేదంటే ఒక బీసీలుగా నగరాల సామాజిక వర్గం నాయకత్వం ఒక పార్టీకి నిలబడితే ఎలా ఉంటుందో మీరందరూ బలంగా చెప్పండి. ఏం పర్వాలేదు, ఇట్లాంటి విషయాలు ఎక్కడ మొగమాట పడాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైతే బలంగా ఐక్యత చాటి మాతో పాటు కలిసి ప్రయాణం చేస్తారో అప్పుడు మీకు పదవులు వస్తాయి, అప్పుడే మీ దగ్గరికి అందరు వస్తారు. వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా మీకు కావాల్సింది తీసుకోండి, అప్పుడు మమ్మల్ని కలుపుకోవాల్సిందే మీరందరూ. మనం కూడా చీకట్లో ప్రయాణం.